ఉత్కంఠ రేపుతున్న ఏపీ ఎన్నికల ఫలితాలు. ఎన్నికల సంఘం పకడ్బందీగా ఏర్పాట్లు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎన్నికల పోలింగ్ తర్వాత అందరి దృష్టి ఫలితాల వైపు మళ్లింది. జూన్ నాలుగున జరిగే కౌంటింగ్ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. అంతకుముందే జూన్ ఒకటిన విడుదలయ్యే ఎగ్జిట్ పోల్స్ పైన అంచనాలు పెరిగాయి. బెట్టింగ్ మాఫియా కూడా ఏపీ ఎన్నికల ఫలితాలపై జోరుగా బెట్టింగ్లు నడుపుతున్నట్టు తెలుస్తోంది. ప్రధాన పార్టీలు కూడా ఎవరికి వారు గెలుపులో ధీమాగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు విదేశీ పర్యటన నుంచి తిరిగొచ్చి పార్టీ నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి కూటమి అధికారంలోకి రావడం ఖాయమన్నారు. సీట్ల లెక్కలపై తన అంచనాలు చెప్పిన చంద్రబాబు కౌంటింగ్ రోజున అప్రమత్తంగా ఉండాలని పార్టీ నేతలకు సూచించారు. ఇటు ఎన్నికల సంఘం కౌంటింగ్ కోసం ఎక్కడా ఇబ్బందులు రాకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నారు. పోలింగ్ రోజు ఆ తర్వాత జరిగిన సంఘటనతో అవసరమైన చోట్ల అదనపు బలగాలను మోహరిస్తూ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. కౌంటింగ్ రోజు తీసుకోవాల్సిన చర్యలపై ముందస్తుగానే ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. కాగా ఏపీ సీఈఓ ముఖేష్ కుమార్ మీనా కూడా రంగంలోకి దిగి కౌంటింగ్ ఏర్పాట్లు, భద్రతకు సంబంధించిన అంశాలను పరిశీలిస్తున్నారు. మరోవైపు మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నరసరావుపేటలో ఉంటూ రెండు రోజులుగా పల్నాడు జిల్లా ఎస్పీ ఆఫీస్కు వెళ్లి సంతకం చేసి వస్తున్నారు. అలాగే పిన్నెల్లి తన పాస్పోర్ట్ను బుధవారం గురజాల కోర్టులో అప్పగించారు. ఏపీ ఎన్నికల కౌంటింగ్ వేళ అనంతపురం జిల్లా తాడిపత్రిలో పోలీసులు అలర్ట్ అయ్యారు. తాడిపత్రిలో పోలింగ్ తర్వాత జరిగిన రాళ్ల దాడులను దృష్టిలో ఉంచుకొని ఎస్పీ గౌతమిశాలి ప్రత్యేక బందోబస్తును ఏర్పాటు చేశారు. కౌంటింగ్ రోజు ఆ తర్వాత కూడా ఎలాంటి గొడవలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టి తాడిపత్రి సరిహద్దుల్లో చెక్పోస్టులు ఏర్పాటు చేశారు. అలాగే వైసీపీ, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు కేతిరెడ్డి పెద్దిరెడ్డి, జేసీ అస్మిత్ రెడ్డి ఇళ్ల దగ్గర బారికేడ్లు, ఇనుప ముళ్ల కంచెలు ఏర్పాట్లు చేశారు. అంతేకాదు తాడిపత్రిలో ర్యాపిడ్, బీఎస్ఎఫ్, ఏపీఎస్పీ తదితరుల బలగాలను మోహరించారు.